Pawan Kalyan అభిమానులు సోషల్ మీడియాలో రేణుదేశాయ్ని ఎప్పుడూ ఏదో ఒక విషయంలో ఆమెను ఇబ్బంది పెడుతూనే ఉంటారు. వదిన అని పిలుస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ని అన్న అని పిలుస్తూ ఉంటారు. అక్కడే రేణుదేశాయ్కి మండిపోతూ ఉంటుంది. వదిన అని పిలవండి, కానీ ఆయన్ను అన్న అని పిలిచి తనను వదిన అని పిలవకండి అని ఎన్నోసార్లు చెప్పి చూసింది. కానీ ఫ్యాన్స్ మాత్రం వినిపించుకోవడం లేదు. ఇక రేణుదేశాయ్ చేసే మంచి పనుల్లోనూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దూరి ఇదంతా ఆయన క్రెడిట్, ఆయన మంచితనమే అని అంటుంటే రేణుదేశాయ్కి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. తనకు తోచిన పనులు, తనకు నచ్చిన పనులు చేసుకుంటూ, చేతనైన సాయం చేసుకుంటూ జీవితాన్ని సాగిస్తుంటే మధ్యలోకి వచ్చి ఇదంతా పవన్ కళ్యాణ్ మంచితనమే అని అంటే రేణుదేశాయ్కి మండిపోయినట్లుంటుంది. రేణుదేశాయ్ ఏదో తన పాటికి తాను బతికేస్తుంది. ఆమె ఏం చేసినా కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ క్రెడిట్ మాత్రం తమ హీరోకి ఇస్తుంటారు. తాజాగా అలానే ఓ అభిమాని కామెంట్ చేశాడు. పవన్ కళ్యాణ్ అన్నలా గోల్డెన్ హార్ట్ అని అన్నాడు. దీంతో రేణుదేశాయ్కి చిర్రెత్తుకొచ్చినట్లుంది. నేను ఏ పోస్ట్ చేసినా సరే కొంతమంది మాత్రం నా మాజీ భర్తను లాగి ఆయనతో పోల్చుతారెందుకు? ఎంతమందిని ఎన్నిసార్లు బ్లాక్ చేయాలి? యానిమల్ రెస్క్యూని గత 10 ఏళ్ల నుంచి నేను చేస్తూనే ఉన్నా. దానికి నా ఎక్స్ భర్తకు ఎలాంటి సంబంధం లేదు. ఇకపై అయినా నా పోస్టుల్లో, నేను చేసే పనుల్లో ఆయన్ని పోల్చకండి. జంతువుల మీద నాకున్నంత కేర్ కానీ, ప్రేమ కానీ ఆయనకు ఉండదు అని రేణుదేశాయ్ స్పందించారు. ఇవన్నీ కూడా కోపంలో అనేసిన మాటలు కాదని, ఎంతో బాధ నుంచి వచ్చిన మాటలని చెప్పుకొచ్చారు. నేను ఈ పనులు గత కొన్నేళ్ల నుంచి చేస్తూనే వస్తున్నా. కానీ మీరు క్షణాల్లో క్రెడిట్ ఆయనకి ఇచ్చేస్తున్నారు. నాకు ఆయనతో ఏ ప్రాబ్లం లేదు. కానీ ఆయన ఫాలోవర్లను మాత్రం నా ఇన్స్టాగ్రామ్కి దూరంగా ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నా అని వేడుకున్నారు.